మొట్టమొదటిసారి అధ్యక్ష రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ ఇన్కమ్ తెలంగాణకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ కు ఆదాయం లేదు కాబట్టి ఈ ఆదాయం రావాలంటే కొన్ని అనౌన్స్ చేయాలనే ఉద్దేశంతో పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేశారు ఈరోజు హైదరాబాద్ ఉంది అధ్యక్ష నాలెడ్జ్ ఎకానమీకి చిరునామా రోజు దాన్ని ఒక ఆదర్శంగా చేశాం అలాంటి రాష్ట్రానికి అక్కడ ఇచ్చినప్పుడు దీనివల్ల మనకు పూర్తిగా ఫలితాలు రాకపోయినా ఇక్కడి నుంచి శ్రద్ద పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను ఒకటే ఆలోచించా ఒకటి అమరావతి రెండు పోలవరం ఈ రెండు మనకు రెండు కళ్లుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే రెంట్ పైన కూడా శ్రద్ధ పెట్టాం మూడవది ఆంధ్రప్రదేశ్ కుండే పెద్ద అవకాశం సీ కోస్ట్ పోర్ట్ లెడ్ ఎకానమీకి ముందుకు పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతామనే ఉద్దేశంతో ఈ మూటి పైన కూడా దృష్టి పెట్టి ఒక పక్క పెట్టుబడులు ఒక పక్క అమరావతి ఇంకొక పక్క పోలవరం ద్వారా నదుల అనుసంధానానికి మనం ముందుకు పోయాం అయితే అధ్యక్ష ఆ రోజు నేను ముఖ్యమంత్రి అవుతానే అంటే రిజల్ట్స్ వచ్చాయి గా మెజారిటీ వచ్చింది కేంద్రంలో పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు ఎన్డీఏలో పార్ట్నర్స్ గా ఉన్నాం నేను ఆ రోజు ఢిల్లీ పోయినప్పుడు నా అనుభవంతో ఆలోచించాను నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి పోలవరాలు నేషనల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు ఇందులో ముంపుకు గురయ్యే ఏడు మండలాల్ని తెలంగాణ రాష్టంలో పెట్టారు అంటే తెలంగాణ రాష్టంగానే ఒప్పుకోకపోతే పోలవరం ఇంకెప్పటికీ సాధ్యమే లేదు కలగా మిగిలిపోతుంది నేను ఆ రోజు రాజనాథ్ సింగ్ గారు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు ఇద్దరిని ఒకటే చెప్పాను రాజ్నాథ్ సింగ్ గారు పార్టీ ప్రెసిడెంట్ ఇద్దరికి ఒకటి చెప్పాను మీరు పోలవరం ఏదైతే ఏడు మండలాలు ఉన్నాయో ఆ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వకపోతే రేపు ఈ ప్రాజెక్ట్ అసాధ్యం ఇప్పటికే నష్టపోయాం ఇంకా కూడా నష్టపోవడానికి మేము సిద్ధంగా లేవు ఎట్టి పరిస్థితులు ఏడు మండలాలు ఇస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను లేకుంటే నాకు ఈ ముఖ్యమంత్రి పదవి వద్దని చాలా స్పష్టంగా